కలలకు సాంప్రదాయం కత్తిపోటు వేషాలు పురాతనుండి వస్తున్న ఆచారం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలమున్న కొన్ని చేనేత గ్రామాల్లో ప్రతి సంవత్సరం ఇంటి ఇలవేల్పుగా భావించే గౌరీదేవిని అనగా వరిదుబ్బు తీసుకుని వచ్చి ఒక ఇంట్లో ప్రతిష్ఠ చేస్తారు. నెల రోజుల తర్వాత ధూప నైవేద్యాలు, పసుపు కుంకుమ పెట్టి ఒక సరస్సులో నిమజ్జనం చేస్తారు. ఒక ఇంటి ఆడపడుచుకి ఏవైతే మనం చేసి అత్తవారింటికి పంపిస్తామో అదేవిధంగా చేసి సాగనంపుతాము. మూలపేట పట్టుశాలి సంఘం చేనేత కార్మికులు తెలియజేశారు. శుక్రవారం మధ్యాహ్నం ఈ వేషాలు వేస్తామని, ఈ కార్యక్రమం సిద్ధి సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని, కత్తిపోటు వేషాలు రాజపంతులు గొల్లొబ్బాయి కొత్తల ప్రకాశ్రావు దగ్గర ఉండి ఈ వేషాలను తీర్చిదిద్దుతారని వారు తెలిపారు.
నేను గుంటూరు సత్యనారాయణ గారండి. నా పేరు, నేను మూలపేట గ్రామానికి చెందిన అతను. మాది పట్టుశాలి సంఘం మాది. మేము అందరం కూడా మేము ప్రతి సంవత్సరం నాడు కార్తీక పౌర్ణమి నాడు ముందు రోజుని మా గౌరీదేవిని అమాస ముందు గౌరీదేవిని ఏకాశకి తీస్తాము. ఏకాశ తర్వాత అమాస దీపాల అమాస వెళ్ళాక మాకు మళ్ళీ పున్నం ముందు మా ఈశ్వరుడిని మా అల్లుడి కింద మామూలుగా చూసుకుంటూ నంది కూడా తీసుకొని వచ్చి ఆ మన్నాడు గౌరీదేవి దగ్గర పక్కన పెడతా ఉంటాం. తర్వాత మేము ఈ యొక్క గౌరీదేవి సందర్భంగా మా కమిటీ అందరూ కూడా ఒకే బాట మీద ఉండి అందరూ కూడా ఒకే మాట మీద ఉండి మేము అమ్మవారికి మంచి ప్రోగ్రాలు పెట్టి వ్యవహారం పెట్టి మా ఇంటి ఆడపడుచు కంట ఎక్కువగా చూసుకుంటూ మా ఇంటి అల్లుడి కింద చూసుకుంటూ ఏ రకమైన ఇబ్బంది లేకుండా మా ఆడవాళ్ళు పేరెంటాలు పెద్దలు చిన్నలు అందరూ కూడా కలిసి మేము మా పిల్ల వచ్చినప్పుడు ఎలాగైతే చూసుకుంటామో అలాగే ఈ వారం రోజులు కూడా ప్రతి ఇంట్లోనూ కూడా ఆనందంగా గడుపుకుంటూ ప్రతి వాళ్ళు కూడా సంబరాలు కూడా తిరుగుతుంటూ పేరెంటాలు పెద్దలు పెద్ద మా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో మునిగిపోతూ ఉంటాం. అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఈ గౌరీదేవి వచ్చేటప్పటికి అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉండి ప్రతి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని అవ్విందాకా కూడా ఊరు దాటి కూడా బయటకు వెళ్ళకుండా పై ఊరి నుంచి కూడా అల్లుడిని కూతుర్ని రప్పించుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఇంచుమించు మా తాత ముత్తాత కాడి నుంచి ఈ కార్యక్రమాన్ని మేము ఎంతో ఉన్నత స్థానంలో తీసుకుని వెళ్తూ ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఈ పట్టుశాలి సంఘం కార్యక్రమాన్ని మేము ఎంతోమంది కుర్రాళ్ళు అందరూ కూడా యూత్ కుర్రాళ్ళు బాగా ఎక్కువగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి యూత్ కుర్రాళ్ళు కూడా వికాసం అనే ఒక ఎత్తి వాళ్ళు కంసాళ్ళు వాళ్ళు కూడా ఆయన తోటి పాటు మేము ఈ ప్రోగ్రాన్ని ఎంతో ముందుకి రాజపంతులు గొల్లబాయి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అందులో ఈ యాసాలు మామూలుగా ఉండవండి. నిజంగా పొడి చేసుకున్నారా లేకపోతే ఏటి విషయాన్ని బయట వాళ్ళు కూడా ఎంతోమంది ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి భయభ్రాంతులతోటి చాలామంది ముఖం తిరిగి పడిపోయిన వాళ్ళు కూడా చాలా ఉన్నారు. మేము యాసాలు వేసిన యాసాలు ఫస్ట్ని రాగానే ఫస్ట్ని ఫస్ట్ని రాగానే వ్యవహారం రంపం కోత ఉంటుంది. తర్వాత అమ్మవారు కనకదుర్గ మహిషాసురుడి మధ్యని పొడిచినట్టు కూడా ఒరిజినల్గా కాపాడుతూ ఉంటుంది. ఎక్కడా కూడా ఎవరో కూడా ఏమి ఆలోచించ ఎవరికి ఏమి దొరకవు. ఆ తర్వాత కత్తి నరుకు
ఓకే.
ఫస్ట్ యాసం మాకు ఎంట్రన్స్లో ఫస్ట్ వచ్చిన బాడితండి నెత్తి మీద నుంచి కిందకి మొత్తం దిగిపోతుంది. అది చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది ఆ యాసం ఒకటి. తర్వాత జబ్బనరుకు బల్లింపోటుని అది కూడా నిజంగా పొడి చేశారా లేదా అన్నట్టు నిమ్మకాయలు కూడా వెనకాల కోసికి మాత్రం కంపల్సరీ ఎవరన్నా అడిగినా సరే నిమ్మకాయలు కూడా కత్తి మీద కోసి కూడా మేము చూపించగల సమర్థత ఉన్నది. తర్వాత కూడా మామూలు పక్కపోటు అంటే ఒరిజినల్గా ఇంచుమించు 3 ఏసుకులు లోన పోతుంది కత్తి ఇంచుమించు అయ్యే 3 ఏసుకులు ఇయ్యే 3 ఏసుకులు కత్తి కంపల్సరీ వచ్చేసింది దాని మీద కూడా మేము నిమ్మకాయలు కోసి చూపిస్తాం. తర్వాత మహిషాసురుడి మధ్యని కూడా మూలాసురుడిని పొడిచినట్టు మేము మంచి అది కూడా అలా ఒరిజినల్గా చూపిస్తాం. దగ్గరికి వచ్చి వీడియో తీసుకున్నా మాకేమి అభ్యంతరం ఏమి ఉండదు. దగ్గరికి వచ్చి అందరూ కూడా ఎప్పుడో ఎన్నోసార్లు చూసి కనిపెడదాం అనుకున్నారు. ఎవరు కూడా ఈ యాసాలు చూసి కనిపెట్టలేకొని భయపడి వెనకపోయిన రోజులు ఉన్నాయి. మేము చాలా ఊరిలో కూడా మేము నాగలాపల్లిలోని, అనపర్తిలోని, పెద్దపూడిలోని, ఎంచో తొండంగి మండలంలో కూడా యాసాలు వేసి వాళ్ళతోటి మెప్పించుకొని వ్యవహారం కూడా వాళ్ళు కూడా ఈ యాసాలు ఎప్పుడు కూడా ఎక్కడా చూడలేదు. మేము ఇంత ఆనందంగా ఉంది మీరు యాసాలు వేసి మమ్మల్ని కూడా వాళ్ళు చాలా బాగా ఆదరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎప్పుడైనా వేస్తే చాలామంది వస్తున్నారు. మా వాళ్ళని వెళ్ళలేక ఎవరు బయట ఊర్లు వెళ్ళలేక ఎవరు కూడా ఒప్పుకుంటలేదు. ఈ సంవత్సరం ప్రతి వాళ్ళు కూడా పట్టు మీద ఈ యాసం మనం వేయడానికి వ్యవహారం ముందుకు వచ్చాం. అంచేత తర్వాత కూడా గుణపం అంటే ఇంచుమించు మన ఈ గోతులు తవ్వుతారు కానీ పెద్ద గుణపం, ఆ పెద్ద ఉప్పర గుణపం కూడా దిగినట్టు అది కూడా చాలా బాగా ఉంటుందండి. తర్వాత వీటు అంటే ఇంచుమించు గజ్జలు ఉంటాయి కదా వీటని, ఆ వీటు కూడా ఇంచుమించు ఎదరి నుంచి పొడిచి వెనక నుంచి కూడా వచ్చినట్టు ఆ వీటు కూడా చాలా భయంకరంగా ఉంటుంది. తర్వాత లాస్ట్ అండ్ మూమెంట్లో మాకు పెద్ద పేరు తెచ్చిన రంపం ఇంచుమించు అది కోతుంటే అయ్యేపి కూడా ఇయ్యేపి కూడా బ్రెడ్ రక్తం వచ్చినట్టు కూడా చూపించగల సమర్థత మాకు ఉన్నది. అది కూడా మాకు ఈ ఆశాల్లో మంచి పేరు తెచ్చిన రంపం కోత బాగా పేరు తెచ్చింది మాకు. ఎవరు కూడా మనిషిని అలా నిలబడి కోసేసినట్టే ఆ యొక్క చూస్తూ ఉంటే కాపాడుతుంది. ఇదంతా కూడా మేము ఈ ఆశాలు వేయగలుగుతున్నాము అంటే దైవాన్ని నమ్ముకుంటూ ఇంచుమించు ఆ గౌరీదేవి నందీశ్వరుని నమ్ముకుంటూ ఈ యాసాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దైవం లేకపోతే మేము 4 గంటల సేపు మేము రోడ్డు మీద నడలేము. దైవాన్ని నమ్ముకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము ఎంతో ముందు తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. అంచేత ఈ మూలపేట కూడా ఈ యొక్క యాసాలు మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఈరోజు కూడా రేపు శుక్రవారం నాడు 7వ తారీఖు మేము శుక్రవారం నాడు ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఇంచుమించు 2:30 కల్లా జనమంతా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి మమ్మల్ని అందరినీ ఆదరిస్తారని ఆదరిస్తారని మేము కోరుకుంటాం. జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క కొత్తపల్లి మండలం అసలు మన మూలపేట గ్రామంలోని అందరూ వచ్చి, మన పిఠాపురం నియోజకవర్గాలు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తా ఉన్నాం.